హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే అండి. బాగున్నారా? ఇవాళ మనం కాబూలీ చనా చికెన్ మసాలా కర్రీ చేసుకుందామండి. సూపర్ అండ్ టేస్టీ, సింపుల్గా చాలా బాగుంటుంది. తప్పకుండా పూర్తి వీడియో చూడండి ప్లీజ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక కడాయిలో తగినంత కర్రీ కావాల్సిన నూనె వేసుకోండి. ఇందులోనే బిర్యానీ ఆకు ఒకటి, ఒక ఇలాచి, ఒక చెక్క చిన్న ముక్క, లవంగాలు. కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఇది కొంచెం వేగిన తర్వాత ఒక నాలుగు ఉల్లిపాయలు, నాలుగు టమాటాలు పేస్ట్ చేసుకున్నానండి. ఈ పేస్ట్ వేసుకోవాలి. పోయే వరకు ఇలాగా ఫ్రై చేయండి. ఇది పచ్చి వాసన పోయే వరకు ఇలా ఫ్రై చేయండి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేయండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయింది కదా, ఇప్పుడు మూత తీసి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుందాం. ఇది కూడా పచ్చి వాసన పోయే వరకు ఇలాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం ఈ జీడిపప్పు ఒక టూ స్పూన్స్, నువ్వులు ఒక టూ స్పూన్స్, బాదం ఒక టూ స్పూన్స్, సన్ఫ్లవర్ సీడ్స్ ఒక టూ స్పూన్స్ అండి. ఈ నాలుగు కలిపి కొంచెం వాటర్ వేసి ఇలాగా పేస్ట్ చేసుకో పేస్ట్ చేసుకోవాలి. మెత్తగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఇప్పుడు మనం ఇందులో వేసి ఫ్రై చేద్దాం. ఈ పేస్ట్ని మనం ఇందులో వేసి ఫ్రై చేద్దాం.
ఈ పేస్ట్లోనే కొంచెం వాటర్ వేసుకొని ఇలాగా కలుపుకొని వేసేసేయండి ఇందులో. ఈ పేస్ట్ వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఇలాగ ఫ్రై చేయాలండి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. ఇది బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం ఇందులో ఇందులో మనం చికెన్ మసాలా ఒక హాఫ్ స్పూను, కారం ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, బ్లాక్ పెప్పర్ ఒక హాఫ్ స్పూను, ఇవి నాలుగు వేసుకుందామండి ఇందులో. ఇది కొంచెం ఫ్రై అవ్వాలండి. ఒక్క రెండు నిమిషాలు ఇలాగ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఓకే సుబ్బి పడి ఈ కాబూలీ చనాని నేను రాత్రంతా కూడా నానపెట్టుకున్నానండి. దీన్ని చికెన్ ఒక పావు కిలో తీసుకొని మ్యారినేట్ చేసుకున్నాను. ఉప్పు, కారం, పసుపు వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఇవన్నీ కలిపి ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేదాకా ఈ కాబూలీ చనా రాత్రి ఉడికించాం కదా, దీన్ని చికెన్ని కొంచెం ఉప్పు, పసుపు, బ్లాక్ పెప్పర్ అన్ని వేయాలండి. వేసి ఒక రెండు మూడు విజిల్స్ వస్తే ఇలాగ మెత్తగా సాఫ్ట్గా అవుతుంది. చికెన్ కూడా మనకి బాగా సాఫ్ట్గా ఉంటుందండి ఇలాగా. ఇప్పుడు ఇదంతా మనం కుక్ చేసుకున్నాం కదా, దీన్ని మసాలాలో వేసేసేయాలి. దీన్ని మనం మసాలాలో వేసి ఇప్పుడు ఈ మసాలాలలో వేసి ఒక ఐదు నిమిషాలు కొంచెం ఫ్రై అవ్వాలండి. ఒక ఐదు నిమిషాలు ఈ మసాలాలంతా కూడా వీటికి పట్టాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగా ఫ్రై చేయండి. ఒక ఐదు నిమిషాలు ఈ మసాలాల్లో ఫ్రై అవ్వనివ్వండి. ఈ వాటర్ వచ్చేసి కాబూలీ చనా చికెన్ ఉడికించిన వాటర్ అండి. వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ అలాగే ఉంచేసేయాలి ఇందులో. ఎందుకంటే మనం ఉప్పు, పసుపు, బ్లాక్ పెప్పర్, కొంచెం కసూరి మెత్రి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్ని వేసాం కదా, కొంచెం నూనె కూడా వేసాం కదా. ఈ స్టాక్ ఇందులో వేయడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుందండి. కాబట్టి ఈ స్టాక్ మనం పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు ఇది మసాలా ఉడికిన తర్వాత ఈ స్టాక్ వేయాలన్నమాట. ఈ చికెన్ ఫ్లేవరు, కాబూలీ చనా ఫ్లేవర్ ఈ స్టాక్ లో ఉంటదండి ఈ వాటర్ లో. కాబట్టి ఈ వాటర్ వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఈ మసాలా ఉడికింది కదండి, ఇప్పుడు ఇందులో మనం ఈ స్టాక్ వేయాలన్నమాట. ఇలాగా ఇలాగ నూనె పైకి తేలే వరకు ఇలాగా ఉంచి ఒక ఐదు నిమిషాలు నూనె పైకి తేలే వరకు ఉడికిస్తే సరిపోతుందండి. మసాలాలన్నీ వీటికి పడుతుంది అన్నమాట, చికెన్కి, కాబూలి చనాకి. టేస్ట్ మాత్రం అద్రిపోతుంది. ఒక ఐదు నిమిషాలు ఉడికించాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించండి. ఇందులోనే ఒక మూడు పచ్చిమిరపకాయలు ఇలాగ ఘాటు పెట్టి వేసుకోవాలండి. ఒక మూడు పచ్చిమిరపకాయలు ఘాట్లు వేసి పెట్టుకోవాలి, వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికించండి. కొంచెం కొత్తిమీర వేయండి. మన కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలాగా నూనె పైకి తేలే వరకు ఉంచాలండి. నూనె పైకి తేలాలన్నమాట. అంతేనండి, మన కర్రీ రెడీ. టేస్ట్ చూసి చెప్తా ఎలా ఉందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. కాబూలి చనా చికెన్ మసాలా కర్రీ చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను టేస్ట్ చూసి చెప్తాను మీకు ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, అదిగోండి ఫ్రెండ్స్, టేస్ట్ చాలా బాగుందండి. మనం ముందలే ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి మసాలాలు అన్నీ పట్టి చాలా టేస్టీగా చాలా బాగుంది, సూపర్గా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you. Bye bye friends.